తెదేపా ఉమ్మడి ప్రభుత్వం వస్తేనే గాజువాకలో దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం. గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం తెదేపా ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు వెల్లడించారు. రాష్ట్రంలో అవినీతి అరాచక పాలన సాగిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి త్వరలో జరగనున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని గాజువాక నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. జీవీఎంసీ 85వ వార్డు జనసేన సీనియర్ నేత దుల్ల రామనాయుడు ఆధ్వర్యంలో ఆదివారం ఫార్మాసిటీ పునరావాస కాలనీలో ఏర్పాటు చేసిన నిర్వాసితుల సమావేశంలో పల్లా మాట్లాడుతూ వైసీపీ పాలనలో రాష్ట్రం 20 ఏళ్లు వెనక్కి వెళ్లిందన్నారు. అవినీతి, దోపిడీలు, దౌర్జన్యం తప్ప అభివృద్ధికి చోటు లేకుండా పోయిందన్నారు. రాష్ట్ర శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని టీడీపీ, జనసేన, బీజేపీ ఒక్కటయ్యాయని పేర్కొన్నారు. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉన్న ఉక్కు, ఫార్మాసిటీ నిర్వాసితుల సమస్యలను పరిష్కరించేందుకు చొరవ తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఉక్కు ఆర్ కార్డుల మార్పిడి, ఉపాధి, ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్స్, ఇతర సమస్యలు పరిష్కరించిన ఘనత తెదేపాకే దక్కుతుందన్నారు. వచ్చే ఎన్నికల్లో కూటమి అధికారంలోనికి రాగానే ఫార్మాసిటీ నిర్వాసితుల సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కూటమి గెలుపుకు అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు తెదేపా అధ్యక్షుడు కర్రి దసేంద్ర, జనసేన తెదేపా నాయకులు దాసరి త్రినాథరావు, బుల్లెట్ శ్రీను, అట్టా అప్పారావు, కసిపల్లి శ్రీనివాసరావు, దాసరి రమేష్, ఇల్లపు వాసు, ఏదురు గౌరీనాయుడు, కండేపల్లి శంకర్రావు, పెదపాటి శివరామకృష్ణ, చిమ్మిటి అర్జున్, పలకా అచ్యుత్, దుల్ల చెల్లారావు, మైనంపాటి వెంకటేశ్వరరావు, కండేపల్లి చిన్నారావు, ఐతేర్ అప్పలరాజు, బొబ్బరి పెంటారావు, గొన్నా తాతారావు, దుల్ల వర్మబాబు, ఎం వెంకటరమణ, ఎం శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జనసేన తరఫున మేమందరం ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టి ఆయనకి ఉమ్మడి అభ్యర్థిగా మేము సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఆయనకి చేయాలని మేమందరం తెలుగుదేశం నాయకులు అందరూ చాలా మంది వచ్చారు. వాళ్ళు మేము కలిసి ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా ఆయన సపోర్ట్ చేయాలనే మేము ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది కాదు, ఇంకా ఎలక్షన్ ముందు కూడా.
కేటాయించినందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గారికి, అలాగే నేను గడిచిన 15 సంవత్సరాలుగా నాకు అధికారం ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు, అధికారం ఉన్నప్పుడు నా పనితీరు కావచ్చు, అధికారం లేనప్పుడు నా పోరాట పటిమ కావచ్చు, ఇది చూసి జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ సీటు తెలుగుదేశానికి తీసుకొచ్చినందుకు వారి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే బీజేపీ అధ్యక్షుడు వారి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు. సోదరులారా, సోదరిమణి చెప్పినట్టుగా ఇక్కడ ఒకవేళ మీరు తెలుగుదేశం పార్టీ అధికారానికి వస్తే మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు అనుకుంటున్నారు. నేను నా 15 సంవత్సరాల యొక్క పొలిటికల్ కెరీర్ కూడా నేను ఒకటి అడుగుతా, మీకు చెప్తాను, మీకు మాటిస్తాను ముందుగా. రేపు అందరినీ కూడా సమాలుగా ఎవరి పార్టీ సిద్ధాంతాలకు వారికి అనుగుణంగా అక్కడ సమస్యలనే ప్రయారిటీగా చేసుకుని అందరినీ సమానంగా చూస్తారని చెప్పి సందర్భంగా ఇంకోటి చెప్తాను సోదరుడు చిన్నారావు, నేను అధికారం ఉన్నప్పుడు నా దగ్గర ఎప్పుడు వచ్చేవారు?
More than 3-4 times వచ్చాను సార్.
ఏ పని మీద వచ్చాను?
ప్రత్యేకంగా కలవడానికి వచ్చాను, మీటింగ్ పర్పస్ వచ్చాను.
కానీ ఏ పని మీద నేను ఎవరికంట అందుకే కులాలకు అతీతంగా కులాలకి ఒక్కటే సోదరులు అందరూ గుర్తుంచుకోండి.
పని మీద లేదు సార్. నేనేం మీకు అడగలేదు.
ఈరోజు మినిస్టర్ గారు మూలాలు విడిచిపెట్టాను కనుకనే కదా వ్యతిరేకత
ఎస్ ఎస్
నేను బాగా గుర్తుంచుకోండి. మూలాల యొక్క ప్రాముఖ్యతను మనం గుర్తించుకోవాలా, సామాజిక వర్గాలకి విలువ ఇవ్వాలి. మనం ఇది ఎప్పుడైనా మర్చిపోతే మనిషి మనుగడికి రాజకీయ ప్రయోజనాల కోసం మనం వేసినటువంటి అడుగు దాని పరివసాలు ఎదుర్కోవాల్సి తప్పదు.
మనోడు. తప్పదు.
నేను అది మీరు బాగా గుర్తించాలి. నేను చెప్తాను కదా, నేను ఇప్పుడు కాదు, 71 నాన్నగారు 71 సర్పంచ్, 71 నుంచి సర్పంచ్. గాజువాక ఇవన్నీ కూడా గ్రామాలు గాజువాకలోనే బజార్ సాగేది, అక్కడికే వచ్చేవారు అంతకుముందు. ఆ రోజు నుంచి కూడా నాయకత్వం ఉంది. నా మీద రాజకీయ పరమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి, కబ్జాదారులని, రౌడీలని. మరి నేను రౌడీజం చేయాలి కదా, కబ్జా చేయాలి కదా. మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి స్థలాన్ని లాక్కోవాలి కదా. ఏం కొట్టేశారు? నా బిల్డింగ్ కొట్టేశారు. ఎందుకు కొట్టేశారు? నువ్వు పార్టీ మారంటున్నారు. సరే, నేను ఒక పార్టీ సిద్ధాంతాన్ని కట్టుబడి ఉన్నాను. ఇప్పుడు నేను చెప్తాను, ఆ రోజు ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి గారు ఒక పిలుపునిచ్చారు. నాన్నగారు ఎప్పటి నుంచో ఆయన తెలుగుదేశంతో ఉన్నారు. తెలుగుదేశాన్ని ఎందుకు వ్యతిరేకించామంటే house committee, Gajuwaka house committee నన్ను కబ్జాదారుని చేశారు, అని ఒక ఆవేదన. ఇదే నేను ఈరోజు హౌస్ కమిటీకి ఎంత 25 రూపాయలు సెటిల్ చేశారు. ఎక్కడ రిజిస్ట్రేషన్ వాల్యూ 45,000 ఉంది. రిజిస్ట్రేషన్ వాల్యూ 45,000 ఉన్న దగ్గర 25 రూపాయలు సెటిల్ చేయాలి సెటిల్మెంట్ అంటే అది ప్రైవేట్ ల్యాండ్ అయినా కదా. కానీ నన్ను అడగండి, ఎవరైనా అడిగితే పలవాలంటే కబ్జా చేస్తారు నాకు నేను. సో రాజకీయ పరమైనటువంటి ఆరోపణలు కావచ్చు. లేకపోతే నేను ఒక సామాజిక వర్గాన్ని చేస్తానని చెప్పేసి మిందు నుంచి ఒక వ్యక్తి ఎప్పుడు పెడుతుంటాడు. నేను అడుగుతాను, మిందులో ఆ గ్రామం నుంచి ఎవరైనా పోటీ చేస్తారంటే ఆ గ్రామాన్ని విడిచిపెడతానా, నేను ఇంకెవరికైనా ఇచ్చి తీసుకొచ్చి పోటీ పెడతానా? మీరు గుర్తుంచుకోండి. మళ్ళా ఇప్పుడు మా చిరంజీవి సింగ్ పోటీ చేస్తారు ఆ గ్రామం నుంచి. ఆ గ్రామం నుంచి చేసిన వాళ్ళు అందరూ ఏం చేస్తారు? ఆ గ్రామానికి వదిలేస్తారు, మనకి ఎట్లా తీరిపోతారు బాబు, ఇంకో దగ్గరికి ఎందుకు వెళ్ళాం అంటారంటారా? పల్లా పెంటరావు కింద తెప్పిస్తారు. ఇందు నుంచి నేను పోటీ చేస్తానని కార్పొరేట్ గా ఇంట్రెస్ట్ గా ఉండి తిరిగితే నేను ఇవ్వగలను. ఎలక్షన్ ఒక రోజు ముందు వచ్చి నాకు ఇచ్చి అంటే సాధ్యపడుతుంది అది? మరి ఆ సీరియస్నెస్ కనిపిస్తుందా? నేను అన్నది ఏంటంటే, కనుక నాకు కులాలకి మతాలకి అతీతంగా మూలాలు నేను విడిచిపెట్టను. మూలాలు విడిచిపెడితే రేపు పిల్లలు ఇచ్చుకోవాలా, సంబంధాలు చేసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. కనుక మూలాలు, నా మూలాలు ఉన్నాయి కనుక మూలాలకి అన్యాయం చేద్దామనో లేకపోతే మూలాలను తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టుకుందామని అని పెట్టుకోను.
నాకు అటు నింద కాస్తున్నారు, మీరు అందరికీ ప్రయారిటీ ఇస్తారు, మాకు ప్రయారిటీ ఇవ్వరని. కనుక ఇవి రాజకీయ పరమైనటువంటి ఆరోపణలు తప్ప వాస్తవానికి లేవు. ఇది మాత్రం మీరు అందరూ గమనించాలి. ఇంకొకటి, అందరూ సమానం. నాకు ఎప్పుడు కూడా సమస్య ఏం సమస్య ఈరోజు సోదరులు చెప్పారు, మన వాసు గారు కావచ్చు, అలాగే రమేష్ గారు కావచ్చు, మేజర్ మ్యారేజ్ సమస్య వచ్చింది గతంలో ఎక్కువ వచ్చింది, కోర్టు ఎలక్షన్ వచ్చిందే. అలాగే ఖచ్చితంగా నా ప్రయారిటీస్ ఎలాగున్నాయంటే ఒక గ్రౌండ్ ఏదైనా నిర్మాణం చేస్తే భవిష్యత్ తరాలకు ఆడుకోవడానికి, ఎందుకంటే ఎక్కడ కూడా ఆడుకోవడానికి ప్లేస్ లేదు, కొంత గ్రౌండ్ కేటాయించి మిగతా ఏ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ ఖచ్చితంగా మేజర్ సన్స్ ఇచ్చేస్తాం. మీరు ఇంకేం అందులో డౌట్ పడక్కర్లేదు. నేను ఎవరినైనా సరే ఒక వర్గానికి న్యాయం చేద్దామనో లేకపోతే నాకు ఇష్టమైన న్యాయం చేద్దామని ఎప్పుడు అనుకోను. నేను ఎందుకు గ్రౌండ్ అనేది చెప్తానంటే మీకు మేజర్ మ్యారేజ్ సన్స్ ఈజీగానే నాకు తెలిసి గ్రౌండ్ ఉంటుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా మేజర్ మ్యారేజ్ సన్స్ నేను తీస్తాను, ప్రయారిటీ ఇస్తాను. మీరు అన్నట్టుగా నేను మాట కట్టుబడతాను కూడా ఈ సందర్భంగా. అలాగే నేను ఈరోజు చూశాను గాజువాక ప్రాంతంలో, లేకపోతే అర్బన్ ఏరియాస్ లో చూశాను, విశాఖపట్నంలో తిరుగుతున్నాను కొంచెం. ఎక్కువ ఇబ్బంది పడేది అంటే పిల్లలు ఏం చేస్తారంటే మన ఇంటికి మన ఫ్లాట్లకే పరిమితం చేస్తున్నారు. మీరు గమనించండి, పిల్లలు కానీ రోడ్డు మీద పంపిస్తే రోడ్డు మీద ఆడుతున్నారు, యాక్సిడెంట్ గురవుతారేమో అని భయంతో ఏం చేస్తారంటే పిల్లలందరినీ కూడా మనం ఏం చేస్తున్నాం, మన పిల్లల్ని ఫారం కోడిలో పెంచుతున్నాం. కోడి చూడడానికి చాలా బాగుంటుంది చూడండి ఫారం కోడి, కానీ దాని పరిస్థితి ఏంటో చూస్తే అలా ఉంటుంది, అలా తయారవుతుంది. కనుక కొన్ని గ్రౌండ్స్ కి ప్రయారిటీ పెట్టుకోవాలండి, ఒక దగ్గరే కాదు. రేపు అగనంపూడి బొర్మమ్మ తల్లి గుడి దగ్గర ఉన్నటువంటి 5 ఎకరాల చెరువు ఉంది. ఆ చెరువులో ఎలాగైనా సరే గతంలో చెరువు మనం పరిరక్షించాం. ఈసారి పెద్దగా అక్కడ గ్రౌండ్, ఎందుకంటే అక్కడ చెరువు అని ఉంది కానీ ఎప్పుడు చెరువు లేదు అక్కడ. ఎక్కడ ఇప్పుడు రిఫ్రాక్టరీస్ లో ఉంది. రేపు పోరాటం చేసి ఆ ప్రాంతంలో మనం గ్రౌండ్ కట్టించాలి.